యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ చొక్కా కాశీ గారు, మాజీ జడ్పీటీసీ సభ్యులు, దానవాయిపేట.
అనకాపల్లి పట్టణంలోని నూట ఇరవై ఆరు అడుగుల గణనాథుణ్ణి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ సీఎం రమేష్, మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి దర్శించుకున్నారు. అతిథులకు రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి
నేను చూసినంత వరకు ఇంత పెద్ద వినాయకుడి విగ్రహం ఎక్కడా లేదు. ఇక్కడ చేసిన దానికి కమిటీ వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఇంత పెద్ద ఎత్తున వినాయకుడిని మనం మనకు ఆశీర్వదించి ఆయన అలాగే ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా అనకాపల్లి జిల్లాని, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండి ఇక్కడ అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ సుఖ సంతోషంతో ఉండాలి. ఆ భగవంతుడు మనందరినీ ఆశీర్వదిస్తాడని చెప్పేసి తెలియజేస్తున్నాను.
విఘ్నాలకు గణాధిపతి శ్రీ వినాయకుడు. వినాయక చవితి సందర్భంగా నూట ఇరవై అడుగుల విగ్రహాన్ని, వినాయకుడి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించి అనకాపల్లి ప్రజలకి ఒక అనిర్వచనీయమైన అనుభూతినిస్తున్న కమిటీ సభ్యులు దాడి రత్నాకర్ గారు, ఇతర సభ్యులకి నేను అభినందిస్తున్నాను. ఆ వినాయకుడు అందరి విఘ్నాలను తొలగించి అందరికీ సుఖ సంతోషాల్ని, ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్యాల్ని ఇవ్వాలని, ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. వినాయక చవితి అంటే ఒక ఉత్సవం. మొత్తం గ్రామంలో కానీ పట్టణంలో కానీ అందరు కలిసి ఒక కుటుంబంగా ఏర్పాటయ్యి నవరాత్రుల పాటు చేసుకునే ఒక పెద్ద ఉత్సవం. అదేవిధంగా ఒక పర్యావరణ ఉత్సవం కూడా. వినాయకుడి ఈ పూజల సందర్భంగా పర్యావరణాన్ని దెబ్బతీయకుండా విగ్రహాలు తయారు చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ఈ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే విగ్రహంలో ప్రతి దానికి ఒక వైశిష్టత ఉంది. సో ప్రతి శరీర అవయవానికి తల జ్ఞానానికి సంకేతం, తొండం ప్రణవానికి సంకేతం, మెడలో మాల జ్ఞాన సముపార్జనకి, ఒక చేతిలో ఉన్న పాశవం అజ్ఞానాన్ని ఖండించడానికి, ఒక పాశం చీకట్లను తొలగించడానికి, పుట్ట మీద ఉన్న సర్పం కుండలిని శక్తికి, మొత్తం శరీరం ప్రకృతికి సంకేతం. చాలా అంటే అద్భుతంగా వీటినన్నిటి ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా నిశితంగా చూసి అదే జీవకళ ఉట్టిపడేలాగా దీన్ని చేశారు. దీనికి నేను ఈ నిర్వాహకులకి, శిల్పికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఈ సందర్భంగా ఇటువంటి పండుగలు ప్రజలు ఉత్సాహంగా అందరూ కలిసి జరుపుకోవాలని, నవరాత్రుల పాటు ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోవాలని, ముఖ్యంగా అది చాలా భక్తితో కూడుకున్న పండగ కాబట్టి ఈ పండగ సందర్భంగా ఎప్పుడైనా నేను వస్తూ చూస్తూ ఉన్నాను, ఒక చిన్న చోట పిల్లలు డాన్స్ చేస్తున్నారు. పాట ఏంటంటే ఓరోరి యోగి నలపేరా నన్ను కోరికేరా అని. అంటే పిల్లలు పెద్దవాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇటువంటి చోట ఊ అంటావా ఊహు అంటావా ఇటువంటి పాటలు పెట్టడం కానీ అంటే చాలా చోట్ల చూస్తున్నాం మనం. అటు అది సంస్కృతి మంచిది కాదు. అదేవిధంగా పర్యావరణానికి కూడా మట్టి బొమ్మల్ని వాడితే బాగుంటుందని చెప్పి నేను ప్రజల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నూట ఇరవై అడుగుల విగ్రహాన్ని ఇందాక పెద్దలు మినిస్టర్ గారు అయితే చక్కగా వినాయకుడు అంటే ఏంటో వారు ప్రజలకు పూర్తిగా అవగాహన వచ్చే విధంగా చెప్పడం జరిగింది. అంతటి జ్ఞానంతో మీకు చెప్పే అవకాశం లేకపోవచ్చు, కానీ మరి మినిస్టర్ గారు సత్య కుమార్ గారు కానీ మన ఎంపీ గారు కానీ ముఖ్యంగా రత్నాకర్ గారిని, ఎందుకంటే పూర్వం మనం ఐదు పది సంవత్సరాలు బట్టి మనం అంతా గాజువాకి వెళ్తున్నాం అంత పెద్ద విగ్రహం చూడడానికి. మన అలాంటిది ఇవి అనకాపల్లి గ్రామీణ వాతావరణంలో అనకాపల్లిలో మరి నూట ఇరవై అడుగుల విగ్రహాన్ని మనం ముందు ప్రదర్శించి మనం మన మన వారి భక్తిని వారి వారిని సందర్శించుకునే అదృష్టం, వారి దగ్గర దీవెనలు పొందే స్వామి దీవెనలు పొందే అదృష్టం మనం కలిగింపజేసిన నిర్వాహకులకి, ముఖ్యంగా సార్ చెప్పారు ఇందాకే, వినాయకుడి ప్రథమ పూజ మనకి ఆ స్వామికి చేసిన తర్వాత ఏ పూజ చేయాలన్నది మన వరం. అలాంటి ప్రథమ ప్రథమ భక్తులైన ప్రథమ దేవుడైనటువంటి మరి విఘ్నేశ్వరులకి ఏ రకమైన అవిఘ్నాలు జరగకుండా విఘ్నాలు జరగకుండా అవిఘ్నమస్తుగా మనం ఉండే విధంగా మనల్ని ఆశీర్వదించాలని అనకాపల్లి రూరల్ లేదా మన అనకాపల్లి నియోజకవర్గం కానీ అందరూ ప్రజానీకానికి అదృష్టంగా భావిస్తూ నిజంగా రత్నాకర్ గారు వారి నిర్వాహకులు ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టినందుకు భగవంతుడి ఎల్లవేళ కూడా మా రత్నాకర్కి ఇంకా పూర్వవైపు రావాలి, మళ్ళీ అభివృద్ధి ఇంకా మంచి రాజకీయ పురోభివృద్ధి రావాలా, మా వీరభద్ర వారసుడిగా ఇంకా పైకి రావాలా, దేవుడు ఆశీర్వదించాలని కోరుతున్నాను. నమస్కారం.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ అండ్ శ్రీమతి తమరాన వరలక్ష్మి రామకృష్ణ గారు, తుని మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు, వెలమకొత్తూరు. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ తమరాన సత్యనారాయణ గారు, సీనియర్ టీడీపీ నాయకులు, వెలమకొత్తూరు.